నమస్తే, నేను doctor Pradeep Kiran, consultant interventional pulmonologist, Pace Hospitals, Hitech సిటీలో పనిచేస్తున్నాను. ఇది చలికాలం కాబట్టి చాలామందికి ఆస్తమా ఉన్న పేషెంట్స్కి చాలా అనుమానాలు ఉంటాయి. అంటే ఈ చలికాలంలో ఆస్తమాని ఎలా ఆపాలి, అది వస్తే ఏం చేయాలి అని. సో ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు చల్లగాలిని వెళ్లకుండా ఉండాలి. ఒకవేళ చల్లగాలిలో వెళ్ళాల్సి వస్తే స్వెటర్స్ కానీ, మఫ్లర్స్ కానీ, లేదంటే మంకీ క్యాప్ కానీ ఇవన్నీ పెట్టుకుని వెళ్ళండి. రెండోది, ఒకవేళ జలుబు అలాంటివి ఏమైనా ఉంటే ఇమీడియట్గా దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాలి. జలుబు ఉంటున్న కొద్దీ ఆస్తమా అటాక్ వచ్చే ఛాన్సెస్ ఇంకా పెరుగుతాయి. అలాగే ఒకవేళ ఆస్తమా అటాక్ కానీ వస్తే ఇమీడియట్గా మీ ఇన్హేలర్ మీతో పాటే ఉంచుకోవాలి. ఇన్హేలర్ ఇంట్లో మీరు పక్కన అంటే కుదరదు. ఇన్హేలర్ ఎప్పుడు మీ పాకెట్లోనూ మీ దగ్గరలోనూ ఉంచుకోండి. ఎందుకంటే ఏ మూమెంట్లో ఆస్తమా అటాక్ వస్తే ఎవరూ చెప్పలేము. కాకపోతే ఆస్తమా వచ్చే ముందు ప్రతి ఆస్తమా పేషెంట్కి అర్థమైపోతుంది నాకు ఇలా వస్తుంది అని. అలాంటి టైంలోనే ఇన్హేలర్ తీసుకుంటే మీకు సీరియస్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. సో జాగ్రత్తగా ఉండండి. ఆస్తమా ఉన్న ప్రతి పేషెంట్ ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇమీడియట్గా ఇన్హేలర్ పక్కన పెట్టుకోండి. అలాగే కుదిరినంతగా చలికాలం అవాయిడ్ చేయండి.